అట్టహాసంగా ది Maharaja cooperative urban bank ఇరవై ఐదవ వార్షికోత్సవ వేడుకలు. మరిన్ని బ్రాంచ్లు ప్రారంభించేందుకు ఆర్బీఐ అనుమతి ఇచ్చిందని వ్యవస్థాపక chairman Ramakrishnaraju. The Maharaja cooperative urban bank silver jubilee celebrations ఘనంగా జరిగాయి. ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నగరంలోని ఓ హోటల్లో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. వాటాదారులు, ఖాతాదారులు, శ్రేయోభిలాషులు ఇరవై ఐదేళ్ల ప్రయాణంలో తమ అనుభవాలను పంచుకున్నారు. సహకార రంగానికి సహకారం ఎంతో అవసరమని కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు అన్నారు.
సామాన్యుల శ్రేయస్సు కోసమే సహకార బ్యాంకింగ్ రంగం పురుడు పోసుకుంది. బ్యాంకింగ్ సేవలను మరింత చేరువ చేసేందుకు సహకార బ్యాంకులు పనిచేస్తున్నాయి. The Maharaja cooperative urban bank నమ్మకమైన ఆర్థిక సేవా సంస్థగా పేరు తెచ్చుకుంది. ఖాతాదారులకు అనేక రకాల బ్యాంకింగ్ సేవలను అందిస్తోంది. విశాఖలో రెండు వేల సంవత్సరం మే ఐదున కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు, ఇప్పటి రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు చేతుల మీదుగా బ్యాంకు తొలిశాఖ ప్రారంభమైంది. ఇరవై ఐదేళ్ల ప్రయాణంలో పది బ్రాంచ్లు, ఎనిమిది ఏటీఎం సెంటర్లతో ప్రగతి పదంలో దూసుకుపోతోంది. ఎన్నో సవాళ్లను అధిగమిస్తూ మారుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని ఖాతాదారులకు అత్యుత్తమ బ్యాంకింగ్ సేవలను అందిస్తోంది. వాటాదారుల నమ్మకాన్ని మరింత పెంచింది. ఐదు వందల కోట్ల వ్యాపార లావాదేవీలు నిర్వహిస్తోంది. బ్యాంక్ ఫౌండర్ చైర్మన్ మంతెన రామకృష్ణరాజు నేతృత్వంలో బ్యాంకు శాఖోపశాఖలుగా విస్తరిస్తోంది. ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నగరంలోని ఓ హోటల్లో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సమ్మేళనానికి కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఉత్తర ఎమ్మెల్యే, బీజేపీ శాసనసభాపక్ష నేత పెన్మత్స విష్ణుకుమార్ రాజు, వైసీపీ జిల్లా అధ్యక్షులు KK Raju, Centurion university chancellor Acharya G S N Raju, A P cooperative urban bank association అధ్యక్షులు చిట్టూరి రవీంద్ర, ఉపాధ్యక్షులు Mohammed Jilani, Guntur bank chairman B Srinivasarao, Sridevi channel అధినేత ఇసుకపల్లి గణేష్ కుమార్ రాజు తదితరులు ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. అతిథులను బ్యాంక్ ఫౌండర్ చైర్మన్ మంతెన రామకృష్ణరాజు సత్కరించారు. ఖాతాదారుల పిల్లల్లో విద్యలో ప్రతిభ కనబరిచిన వారిని అభినందించారు. The Maharaja cooperative urban bank అందిస్తున్న బ్యాంకింగ్ సేవలు ఎంతో సంతృప్తికరంగా ఉన్నాయని వక్తలు అన్నారు. ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకు సాగుతోందని చెప్పారు. భవిష్యత్తులో మరిన్ని శాఖలకు విస్తరించాలని ఆకాంక్షించారు.
Not only that, Manas Trust, it offers all courses. More than one fifty years old colleges, M R College.
Pharmacy college, M M B A college, law college, engineering college, all colleges, music and dance and everything, all courses that are offered by Masa's Trust, one of the oldest and very noble trust. Such is the contribution of Maharaja and also Ashok Gajapathi Raju garu. And వారి బ్లెస్సింగ్స్ తోటే ఎంఆర్కే రాజు గారు అలాగే చెప్తూ ఉంటారు, వారి బ్లెస్సింగ్స్ తోటే నేను ముందుకెళ్తున్నాను. I'm successful for that, along with of course support of all customers, that is different.
ఆయన చాలా ఆనంద తగ్గించ ఆనందపడవలసిన విషయం. కారణం ఒక స్పాన్ ఇరవై సంవత్సరాలు అంతకుముందు ఆయన ఎన్ని సంవత్సరాల టైంలో ఆయన ఈ ఫౌండేషన్ స్టోన్ వేశారో నాకు తెలియదు, కానీ చాలా నేను పెంచిన వృక్షం ఈవేళ సిల్వర్ జూబ్లీ ఇయర్ చేసుకుంటుందన్న దానికి ఆయనకి అమితమైనటువంటి ఉత్సాహంతో అంత ఫాస్ట్గా మాట్లాడలేకపోతున్నారు ఈరోజు. ఎప్పుడు కూడా మైక్ ముందు చాలా గట్టిగా మాట్లాడతారు ఆయన ఎప్పుడు కూడా, కానీ ఈరోజు మరి ఆనందంతో ఉన్నారో ఏంటో నాకు తెలియదు, కానీ వాయిస్ చాలా స్లోగా వచ్చింది. ఏదేమైనప్పుడు కూడా ఎంఆర్కే రాజు గారు నిజంగా అభినందనీయులు. మీరు అందరూ మీరు ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ ఇయర్ అని మన మోడీ గారు డిసెంబర్ నెలలో ఢిల్లీ ఢిల్లీలో ప్రారంభించారు. త్రూఅవుట్ వన్ ఇయర్లో ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ ఇయర్ ఫంక్షన్స్ చేసుకుంటారన్న తరుణంలో మీ బ్యాంక్ ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం కూడా చాలా ఆనందదాయకం. ఇకపోతే పది బ్రాంచులు టర్నోవర్ తోటి మీరు చేస్తున్నటువంటి బిజినెస్ ప్రతి సంవత్సరం ఫోర్టీన్ పర్సెంట్ డివిడెండ్ ఇవ్వటం, మరి ఎన్నో ఈ ఇరవై ఐదు సంవత్సరాల ట్రావెల్లో మీరు చాలా ఫేస్ చేసి ఉండాలి.
సహకార రంగంలో సహకారం ఎంతో అవసరమని కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు అన్నారు. ఇరవై ఐదేళ్లలో ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారని, అయినా బ్యాంకింగ్ సేవలను అందించడంలో మంచి పేరు తెచ్చుకున్నారని కొనియాడారు. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ప్రగతి పదంలో మరింత ముందుకు వెళ్లాలని ఆకాంక్షించారు.
పెట్టారు. మాకందరికీ ఒక ఆహ్వానం ఇచ్చారు, వచ్చాం. వారు మంచి జరగాలని, అందరికీ సేవలు, బ్యాంకింగ్ సేవలు ఇస్తా రావాలి. ప్రతి సహకార రంగంలో సహకారం కావాలందరిది. ఆ కల్చరు ఎందుకు అదే లోపించి మన సహకార రంగానికి కొంత దెబ్బతినిన మాట వాస్తవం. సో సహకార రంగంలో సహకారం ఉంటే నీట్గా ముందు వెళ్ళడం జరుగుతుంది. ఇబ్బందులు ఉన్నాయి, లేకపోలే, ఆ ఇబ్బందులు అధిగమించుకుంటా వెళ్ళవలసి ఉంటుంది. సో దేవుడు వారికి ఆ రెసిలియన్స్ ఇచ్చి ముందు నడిపితే అంత బాగానే ఉంటుందని అనుకుంటా ఉన్నాం. So God bless their effort.
ఇరవై ఐదు సంవత్సరాల ప్రయాణంలో the Maharaja cooperative urban bank ఎన్నో సవాళ్లను అధిగమించిందని బ్యాంక్ ఫౌండర్ చైర్మన్ మంతెన రామకృష్ణరాజు అన్నారు. సహకార బ్యాంకింగ్ రంగంలో ఎన్నో మార్పులు జరిగాయని, మరిన్ని మార్పులు జరుగుతాయని చెప్పారు. రిజర్వ్ బ్యాంక్ అనుమతితో రాజమండ్రి, రామచంద్రాపురం, విశాఖలో రెండు బ్రాంచులతో కలిపి మొత్తం నాలుగు బ్రాంచులను ప్రారంభించనున్నామని అన్నారు. జూన్ జూలై నాటికి రిజర్వ్ బ్యాంక్ ప్రాంతీయ కార్యాలయం విజయవాడకు రానుందని చెప్పారు. నవంబర్ ఎనిమిదిన ఢిల్లీలో జరిగే కోఆపరేటివ్ సెక్టర్ సమావేశానికి తమకు ఆహ్వానం అందిందని అన్నారు.
గురుభ్యో నమః. అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మా మహారాజా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థ ఇరవై ఐదో వార్షికోత్సవం పురస్కరించుకొని ఈరోజు ముఖ్య ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు, వారు సువర్ణ హస్తాలతోటి, అలాగే శ్రీ చింతకాయల అయ్యన్ పాత్రుడు గారి సువర్ణ హస్తాలతోటి వారి ఇరువురు కలిసి మే ఐదో తేదీ రెండు వేల సంవత్సరంలో ప్రారంభించబడినటువంటి ఈ సంస్థ ఇంతింతై ఒట్టిడింతై అన్నట్టు మేము ఇరవై ఐదు వసంతాలను పూర్తి చేసుకుని పది బ్రాంచెస్ తోటి ఎనిమిది ఏటీఎంస్ తోటి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలటువంటి వ్యాపారాభివృద్ధి చేసామని చెప్పేసి ఈ పుర ప్రముఖులందరికీ, పుర ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అనేక అనేక నమస్కారాలు తెలియజేస్తూ చెప్తున్నాను. మాకు ఇరవై ఐదు సంవత్సరాల్లో మాకున్నటువంటి మా సభ్యులు కానివ్వండి, వాటాదారులు, ఖాతాదారులు, శ్రేయోభిలాషులు, అలాగే మా కార్యవర్గ సభ్యులు, ముఖ్యంగా మా ఉద్యోగస్తులందరూ కూడా కష్టపడి శ్రమించి ఇరవై ఐదు సంవత్సరాల పాటు తీర్చిదిద్దినటువంటి ఈ సంస్థకి ఈరోజు ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నాయని చెప్పుకుంటానికి కూడా మేము చాలా గర్వంగా ఫీల్ అయ్యి గర్వంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈరోజు మాకు ఇరవై ఐదు సంవత్సరాల జర్నీలో మార్పులు అనేటి సహజం. చాలా చాలా మార్పులు జరిగినాయి, చాలా చాలా మార్పులు ఇంక ముందు కూడా జరగబోతాయి. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో కూడా రిజర్వ్ బ్యాంక్ అధికారులు, కోఆపరేటివ్ అధికారులు, నా తోటి సహచర కోఆపరేటివ్ బ్యాంక్స్ చైర్మన్స్ ఇచ్చినటువంటి దన్ను తోటి, అలాగే మా డిపాజిటర్స్, లోన్స్ తీసుకున్నటువంటి వ్యక్తులు కూడా మాకు ఇచ్చిన ఇచ్చినటువంటి అవకాశాన్ని మేము పరిగణలోకి తీసుకుంటున్నాం. ఈరోజు వచ్చేటప్పటికి మాతోటి పాటు ఇక్కడ శ్రీ చిట్టూరు రవీంద్ర గారు, కాకినాడ టౌన్ బ్యాంక్ అధ్యక్షులు మరియు A P cooperative urban banks association ప్రెసిడెంట్గా ఉన్నటువంటి చిట్టూరు రవీంద్ర గారు, అలాగే ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి గుత్తి బ్యాంకు చైర్మన్ శ్రీ మహమ్మద్ జిలానీ గారు, అలాగే మరొక బ్యాంకు గుంటూరు బ్యాంకు చైర్మన్గా ఉన్నటువంటి బి శ్రీనివాసరావు గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి విద్య విశ్వవిద్యాలయంగా ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా చేసి ప్రస్తుతం సెంచురియన్ యూనివర్సిటీకి ఛాన్సలర్గా ఉన్నటువంటి శ్రీ జిఎస్ఎన్ రాజు గారికి, ఈనాటి మా ముఖ్య అతిథి శ్రీ అశోక్ గజపతిరాజు గారి గురించి చెప్పాలంటే అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా శ్రీ పూసపాటి వంశీయులు అశోక్ గజపతిరాజు గారు, వారి పూర్వీకులు పివిజి రాజు గారు, అలకనారాయణ గజపతిరాజు గారు, వారందరూ కూడా సుపరిచితమైనటువంటి విషయం తెలుసును. మోరల్స్, ఎథిక్స్ గురించి చెప్పాలంటే విజయరామ గజపతిరాజు గారు, అశోక్ గజపతిరాజు గారు వారి కుటుంబం మొట్టమొదటి స్థానంలో ఉంటుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తున్నాను. వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి మోరల్స్, ఎథిక్స్ అంటే నిబంధనలతోటి నిబద్ధతగా ఏ రకమైనటువంటి కల్మషాలు లేకుండా మేము ఈ సంస్థకి ఇంత వరకు తీసుకొచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు తీసుకొచ్చామని చెప్పేసి మనం ఇంకొకసారి ముఖ్యంగా మన దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ విశాఖ వాసులందరూ సహాయ సహకారాలతోటి మేము నడిపిస్తున్నామని చెప్పేసి ఈ ఎస్డివి ఛానల్ ద్వారా కూడా నేను మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ చెప్తున్నాను. త్వరలోనే నవంబర్ ఎనిమిది తొమ్మిది రోజుల్లో ఢిల్లీలో కూడా మమ్మల్ని అందరినీ కూడా ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేసి రెండు రోజుల కాన్ఫరెన్స్కి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు గారు ఇద్దరు రావటం, మమ్మల్ని పిలవటం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ శ్రీదేవి మీడియా ద్వారా నేను ఒకసారి మన ప్రజలందరికీ నేను విన్నవిస్తున్నాను. అలాగే మన మా గురువులు అయినటువంటి సురేష్ ప్రభు గారు, సురేష్ ప్రభు గారి గురించి చెప్పాలంటే ఏ రకంగా చెప్తే వారిని చిన్న వయసులో వారి యొక్క చార్టెడ్ అకౌంటెంట్, ఆ చార్టెడ్ అకౌంటెంట్ అయ్యుండి అతి చిన్న వయసులో అతిపెద్ద కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అయినటువంటి సారస్వత్ బ్యాంక్కి చైర్మన్గా ఉన్నటువంటి, అధ్యక్షులుగా ఉన్నటువంటి వ్యక్తి వారు. తర్వాత రోజుల్లో వారు ఇంటర్నేషనల్ ఇష్యూస్, బయలాటరల్ ఇష్యూస్, అలాగే కోఆపరేటివ్ ఇష్యూస్ అన్నింటినీ కూడా వారన్నీ కేంద్ర ప్రభుత్వం తరపున పర్యవేక్షిస్తున్నటువంటి వ్యక్తి. వారు మనకి ఇక్కడ రాజ్యసభ మెంబర్లుగా చేశారు, రెండుసార్లు ఎంపీగా చేశారు. అలాగే కేంద్ర మంత్రివర్యులుగా రైల్వేసు, ఇండస్ట్రీ కూడా, industry and commerce, railways, civil aviation కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారని చెప్తున్నాను. ఈరోజు మన ఈ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో వారు కూడా మనల్ని అభినందిస్తూ ఒక లేఖ కూడా ఈరోజే రాయటం జరిగిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. సురేష్ ప్రభు గారు మమ్మల్ని అభినందిస్తూ ఈ ఈ స్థాయిలో ఇరవై ఐదు సంవత్సరాల ప్రయాణంలో మేము చేసినటువంటి కృషిని వారు అభినందింత మాకు తెలియజేసిన లేఖను చూసి నాకు మాత్రం మాకు మా కుటుంబ సభ్యులైనటువంటి కోఆపరేటివ్ వ్యక్తులందరికీ కూడా చాలా సంతోషమైందని చెప్పేసి మీ ద్వారా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
The Maharaja cooperative urban bank ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా తొమ్మిది వందల తొంభై తొమ్మిది రోజులకు తొమ్మిది శాతం వడ్డీతో మహారాజా స్పెషల్ డిపాజిట్ స్కీమ్ను ప్రారంభించింది. ఆత్మీయ సమ్మేళనంలో ఏవి శ్రీధర్, పది కోఆపరేటివ్ బ్యాంకుల చైర్మన్లు, సీఈఓలు, డైరెక్టర్లు, ఖాతాదారులు, వాటాదారులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.